హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి బ్యాంబూ చికెన్ అండి. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి పెట్టుకొని, తర్వాత తగినంత ఉప్పు వేసుకొని, చిటికెడు పసుపు, ఒక 4 స్పూన్లు కారము. ఇక్కడ కారం మీరు తినేదాన్ని బట్టి ఈ స్పైసెస్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము ఎక్కువే తింటాము, సో ఎక్కువే వేసుకుంటున్నాము కారము. తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. తర్వాత 3 నుంచి 4 స్పూన్లు నూనె వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. నేను ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ చేసేటప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటా అండి. కొన్ని ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక చెక్క, ఒక లవంగము ఇవన్నీ వేయించి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు 4 తెల్లగడ్డలు కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. అప్పుడు ఆ స్మెల్ చాలా బాగుంటుంది ఆ మసాలా. సో అది వాడుకుంటే మనకి కూరలు చాలా ఫ్రెష్గా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని మనము ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే మనకి ఈ మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ ముక్కకు పట్టి చాలా స్పైసీగా ఉంటుంది. చూడండి, 1 అవర్ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కకు బాగా పట్టేసి అంతా చాలా బాగుంది చూడడానికి.
మమ్మీ,
ఇప్పుడు అది మొత్తము తీసి మనము ఇక్కడ ఈ బొంగు ఉంది కదా, ఇందులో పెట్టుకోవాలి ఆ చికెన్ కర్రీ మొత్తము.
సిల్వర్ ఫాయిల్ పెట్టాలి.
ఇదిగోండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఒక గంట నూనె కూడా వేయండి పైన. వేసుకొని ఇప్పుడు ఇది మొత్తము మనకి ఓపెన్లో ఉంది కదా, ఇది క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అరిటాకు వేసి క్లోజ్ చేసుకుంటున్నాను.
ఇంకోటి చూడు, ఇది ఇరిగిపోతుంది, వస్తువులకి తాకితే ఇరిగిపోతుంది.
ఆకులు పెట్టాలి.
రేపు ఇచ్చేయాలి అన్నకి.
ఇప్పుడు పైన ఇంకొక లేయరు అరిటాకు తీసుకొని ఆ బ్యాంబూ హోల్ ఉంటుంది కదా ఇంకొక ఒక సైడు, ఆ హోల్ మొత్తం కవర్ అయ్యేలాగా మనము ఈ అరిటాకు పెట్టేసి నీట్గా కవర్ చేసుకోవాలి. లేదు అంటే మనకి పడిపోతుంది. చాలా నీట్గా కవర్ చేసుకోండి అండి, చిన్న గ్యాప్ ఉన్నా కూడా మనకి పడిపోతుంది. ఇదిగోండి, ఇలా నీట్గా కవర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అది పొయ్యి మీద పెట్టేసి మనము ఉడికించుకోవాలండి. ఉడికించుకునేటప్పుడు మనకి మంట 4 వైపులా సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. అలా అయితేనే మనకి ఇక్కడ చికెన్ ఈవెన్గా ఉడుకుతుంది. ఇంకొకటి, మీరు మధ్య మధ్యలో ఆ బ్యాంబూ ఉంది కదా, దాన్ని రొటేట్ చేసుకుంటూ, I mean తిప్పుతూ కాల్చుకోవాలి. అలా అయితే మనకి నీట్గా ఈవెన్గా ఉడికిపోతుంది చికెను. ఇలా ఒక 20 to 30 minutes ఉడికించుకోవాలండి.
నాకు ఇక్కడ బ్యాంబూ కూడా అన్ని వైపులా నీట్గా కాలిందండి.
నెక్స్ట్ టైం కూడా వాడచ్చా?
నేను పెట్టి కూడా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు, నీట్గా కాలింది. సో ఇంకా దించేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను మీకు ఓపెన్ చేస్తున్నాను ఆ బ్యాంబూని. ఇలా మేము లోపల అరిటాకు పెట్టేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం నీట్గా తీస్తున్నాను. నెక్స్ట్ ఇదిగో చూడండి, నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఆ బ్యాంబూలో ఉన్న చికెన్ మొత్తము. బాగా కాలిపోతుందండి. సో చూస్తున్నారు కదా, బ్యాంబూ చికెన్ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనము టేస్ట్ చేద్దాం రండి ఎలా ఉందో. ఇక్కడ నేను టేక్ ఆకులో వేసుకుంటున్నానండి. ఇలా టేక్ ఆకులో తింటూ ఉంటే నాకు నా చిన్నప్పుడు డేస్ గుర్తొచ్చాయి. అప్పట్లో మేము పొలం దగ్గరికి వెళ్తే వరి నాట్లప్పుడు కానీ లేదా వరి కోసేటప్పుడు కానీ ఎక్కువ మంది కూలోళ్ళు వస్తారు కదా.
ఏయ్ రావద్దు ప్లీజ్, రావద్దు రావద్దు రావద్దు.
సో అంతమందికి ప్లేట్లు తీసుకెళ్ళి అందులో పెట్టడం సరి పాసిబుల్ కాదు అని చెప్పేసి పొలం గట్ల మీద టేకు చెట్లు ఉండేవి.
ఇట్లా పెట్టాలి సూపర్ ఉంది కదా.
ఆ చెట్లకు ఆకులు తెంపుకొని నీట్గా కడుక్కొని అందులో అన్నం పెట్టుకొని తినేవాళ్ళము.
ఏమైందమ్మా?
ఆ పొలంలో ఆకులో అన్నం పెట్టుకొని తింటుంటే ఇంకా తినాలి అని అనిపించేది.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు తినొద్దమ్మా. ఉల్లిపాయలే.
సో అప్పుడు అలా ఉండేది. సో మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి, తింటుంటే చాలా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.